Channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బగారా రైస్. ఈ బగారా రైస్ తెలంగాణలో పెళ్ళిళ్ళకు ఎక్కువగా చేస్తారు. ఇది సేమ్ బిర్యానీ లాగానే టేస్ట్ ఉంటుంది. దీనిలోకి ఎలాంటి కర్రీ పెట్టుకొని తిన్నా బాగుంటుంది. మన ఛానల్లో ఉన్న పన్నీర్ కర్రీ, మిర్చికా సాలన్ కర్రీ, రైతా ఏదైనా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో నేను మీకు చెప్తాను. అలాగే మీరు దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చేసి చూపెడతాను నేను మీకు. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని పావు కప్ అంతా నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేను నెయ్యి తీసుకుంటున్నాను, మీరు బట్టర్ అయినా తీసుకోవచ్చు, ఆయిల్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ నెయ్యిని కరగనివ్వండి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ సాజీరా, అలాగే ఒక నాలుగు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగు యాలకులు, ఒక ఐదారు బిర్యానీ ఆకులు, అలాగే కొంచెం బిర్యానీ పువ్వు, ఇంకా మీకు బిర్యానీకి సంబంధించిన మసాలా ఏవి ఉంటే అవన్నీ వేసుకోండి. జాజికాయ, జాపత్రి అవన్నీ వేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి కదా, ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే పావు కప్పు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు అంతా కాజు వేసుకొని ఫ్రై చేసుకోండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక పావు కప్పు ఆలు, అలాగే పావు కప్పు క్యారెట్ వేసుకొని, అలాగే కొంచెం పుదీనా వేసుకొని ఈ ముక్కలన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులో నేను టూ కప్స్ రైస్ తీసుకున్నా కాబట్టి త్రీ కప్స్ వాటర్ పోస్తున్నా. మీరు ఎన్ని కప్స్ అయితే తీసుకుంటారో ఆ కప్పుకు one and half cup water పోస్తే సరిపోతుంది బాస్మతి రైస్కు. నార్మల్ సోనా మసూరి రైస్ అయితే ఒక కప్పు మీద ముప్పావు కప్పు వాటర్ పోస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవ్వనివ్వండి. వాటరు బాయిల్ అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో టూ కప్స్ బాస్మతి రైస్ నేను హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఆ రైస్ను ఇందులో వేసుకోండి. ఇందులో రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది, రైస్ అయిపోతుంది. ఒకవేళ మీరు కుక్కర్లో చేసుకుంటే అయితే టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. టూ విజిల్స్ తర్వాత టెన్ మినిట్స్ అలానే ఉంచేసేయండి. ఇప్పుడు నేను దీన్ని రైస్ కుక్కర్లో పెట్టేసి ఇది కుక్లోకి పెట్టాను. ఆటోమేటిక్గా రైస్ అయిపోతే స్విచ్ పడిపోతుంది. బగారా రైస్ అనేది రెడీ అయ్యింది. ఇది సేమ్ బిర్యానీ టేస్ట్ లాగానే ఉంటుంది. ఇది నేను నా స్టైల్లో చేశాను. ఈ రైస్ అనేది తెలంగాణలో పెళ్ళిళ్ళకు ఎక్కువగా చేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎలా మీరు ట్రై చేయండి, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my channel.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి, నువ్వు వేసేయి.